ఈ ఇల్లు అమ్మబడదు హారర్ స్టోరీ. కృష్ణారెడ్డి అనే వ్యాపారి తన కారులో ఒక పాత గ్రామానికి వచ్చాడు. గ్రామంలో చివర్లో ఉన్న శిథిలమైన అద్భుతమైన ఒక కోటను చూసి ఆశ్చర్యపోయాడు. ఈ ఇల్లు అమ్మకానికేనా అని అడిగారు. వద్దంటూ ఆ ఊరి పెద్ద వెంకయ్య అన్న మాటలు అతనికి వినిపించలేదు. ఈ ఇల్లు అమ్మబడును, ఓయ్ ఎవరు ఈ ఇంటి దగ్గర అడుగు పెట్టకండి అన్నారు. కృష్ణారెడ్డి కొంతమందితో శుభారంభం కోసం శాంతి హోమం చేయించాడు. కానీ హోమం మొదలైన పది నిమిషాల్లోనే వేద పండితుడు మూలలో ఒక్కసారిగా అరిచాడు. ఇక్కడెవరో ఉన్నారు, నన్ను కొడుతున్నారు, నాకు దెబ్బలు తగులుతున్నాయి అంటూ అరుస్తూ ఆ పండితుడు అయోమయ స్థితిలో అక్కడ నుండి బయటికి ఉరుకుతూ పరిగెత్తాడు. ఆ రోజు కృష్ణారెడ్డికి ఆ ఇంట్లో మొదటి రోజు. రాత్రి పన్నెండు గంటలకు కృష్ణారెడ్డికి తల తిప్పుకోగానే కుర్చీలో ఎవరో కూర్చున్నట్లుగా అనిపించింది. కానీ ఆ కుర్చీ ఎప్పుడూ ఖాళీగా ఉండేది. కానీ ఇప్పుడు ఎవరో స్త్రీ కూర్చున్నట్టుగా ఉంది. కృష్ణారెడ్డి దగ్గరగా కుర్చీ వైపు వెళ్ళి పరికించి చూడగా ఒక ఆడముఖం ముట్టడించిన గ్లాసు కన్నులతో, నల్లటి కళ్ళతో తన వైపు చూస్తూ నవ్వింది. ఆనాటి నుండి ప్రతి రాత్రి ఆమె కనిపించసాగింది. గదులు స్వయంగా మూసుకుపోవడం, గోడలు రక్తపు రేఖలతో నిండిపోవడం మొదలయ్యింది. ఆ ఊరిలో చిన్నపిల్లలు ఈ ఇల్లు దాటి వెళ్ళాలంటే భయపడతారు. ఎప్పటికైనా అక్కడికి వెళ్తే బంగారమ్మ అనే దెయ్యం కలుస్తుందని చెబుతారు. గతంలో ఆ కోట యజమాని తన భార్యను అక్కడ చంపేశాడంట. ఆమె ప్రతీకారం కోసం అందరినీ తిప్పలు పెడుతూ ఉంటుంది. బంగారమ్మ ఆ ఇంట్లో చనిపోయింది. ఆమె ఆత్మ ఆ గోడలలోనే ఉంది. ఎవరైనా అడుగు పెడితే వెనక్కి తిరిగిరారు అక్కడ నుంచి. ఈ చరిత్రని ఆ ఊరు జనం రోజు చెప్పుకునేవారు. ఒక రాత్రి కృష్ణారెడ్డి దెయ్యాన్ని ఎదుర్కోవాలని గట్టిగా నిశ్చయించుకున్నాడు. రక్తంతో చెలిమిదైన గదిలో ప్రవేశించి దీపం వెలిగించాడు కృష్ణారెడ్డి. అక్కడ ఆమె కనపడింది. అప్పుడు ఆమె గట్టిగా కేకలు వేస్తూ, నా ఇల్లు అమ్మించేశావు, నన్ను మోసగించావు, దుర్మార్గుడా, నిన్ను వదలను అని అంటూ కృష్ణారెడ్డి మీదకి దూకింది. కృష్ణారెడ్డి అపస్మారక స్థితిలో పడిపోయాడు. ఆ రోజు నుంచి కృష్ణారెడ్డి ఆ ఇంట్లో కానీ ఆ ఊరిలో కానీ ఎప్పటికీ ఆ ఊరి ప్రజలకు కనిపించలేదు. ఆమె ఇంటి గుమ్మానికి ఒక రేకు మీద రక్తంతో రాసిన వాక్యం కనిపించింది, ఈ ఇల్లు అమ్మబడదు అని.
వెంకయ్య అన్న మాటలు ఆ ఊర్లో జనానికి గుర్తుకు వచ్చాయి. అప్పటి నుండి ఆ ఇంటి వైపు ఎవరూ తిరిగి చూడలేదు. కోట చుట్టూ నిశ్శబ్దం. అక్కడ గాలిలో కూడా శబ్దం వినిపించడం లేదు. అయితే రోజు రాత్రివేళ ఎవరైనా ఆ పలకని తాకినప్పుడు బంగారమ్మ నవ్వు కిలకిలా వినిపిస్తూ ఉంది, తన ప్రతీకారం కోసం ఎదురు చూస్తూ.